Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయంలో ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది వారు ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
జీవో నెంబర్ ఐదును సవరించాలి, వార్డు టు వార్డు బదిలీ అవకాశాలు కల్పించాలని, సొంత మండలాలలో విధులు అవకాశం కల్పించాలని, ప్రమోషన్ లేకుండా బదిలీల రికార్డుల అసిస్టెంట్ ఉద్యోగులకు గెజిట్ ఉద్యోగుల నిబంధనలు న్యాయమేనా అంటూ సచివాలయ సిబ్బంది వారు ధర్నా నిర్వహిస్తున్నారు. అసిస్టెంట్ ఉద్యోగులకు గెజిట్ ఉద్యోగుల నిబంధనలు న్యాయమేనా అంటూ
సిబ్బంది మొత్తం కూర్చొని ధర్నా చేయడం జరిగింది. వారి మాటల్లోనే విందాము.
ఈరోజు ఈరోజు మేము ధర్నా చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఫైవ్ను తీసుకురావడం జరిగింది. జీవో నెంబర్ ఫైవ్లో ఏముందంటే, సొంత మండలాలలో మీరు విధులు చేయకూడదు అనే నిబంధన తీసుకురావడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే, గ్రామ వార్డు సచివాలయాలకే ఈ నిబంధన ఎందుకు? మొత్తం స్టేట్ ప్రభుత్వంలో చేసే ఎంప్లాయీస్కి ఎవరికీ లేని నిబంధన మాకొక్కరికే ఉంది. గ్రేడ్ వన్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గెజిటెడ్ ఆఫీసర్స్, వాళ్ళకొక్కరికే ఈ నిబంధన ఉంది. ఉపాధ్యాయులకు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఏ డిపార్ట్మెంట్కు సొంత మండలాలలో విధులలో విధులు నిర్వహించకూడదు అని చెప్పి ఎక్కడా లేదు. ఇది గ్రామ వార్డు సచివాలయాలకే ఎందుకు ఈ నిబంధన తీసుకురావచ్చారని చెప్పి మేము గవర్నమెంట్ని ప్రశ్నిస్తున్నాము. ఇంకొకటి, వార్డు టు వార్డు మాకు బదిలీలు చేయాలని గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాము. గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ వచ్చి ఈ పొద్దు ఐదేళ్లు పూర్తయి ఆరో సంవత్సరం అయినప్పటికీ ప్రమోషన్ ఛానల్ మాకు చూపించుకోకుండా పనులకైతే గ్రామ వార్డు సచివాలయాన్ని పిహెచ్డీలు చేసినారు, ఐ చేసినారు, పెద్ద పెద్ద చదువులు ఉన్నాయని చెప్పేసి మాతో పనులు చేయించుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. కానీ మాకు ప్రమోషన్ ఛానల్ చూపించడానికి మటుకు ముందుకు రారు. దయచేసి ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే, రాబోయే రోజులలో మీరు ఇట్లాంటివి ఏవి జరగకోకుండా మాకు మీకు మీ ప్రభుత్వానికి మంచి పేరు చేసేదానికి మా గ్రామ వార్డు సచివాలయం ప్రజలతో మమేకమై ముందుకెళ్ళి మేము వర్క్ చేస్తున్నాము. అయితే ఈరోజు మీరు మాకు ఈ నిబంధన తేవడం వలన మా వార్డు సచివాలయ సెక్రటరీలు అందరూ ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా రూరల్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ వాళ్ళకి ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లలో ఒక మండలం ఉంది కాబట్టి వాళ్ళు మారుతారు. కానీ యుఎల్బీలకు వచ్చేసరికి కడపలో వంద సచివాలయాలు ఉన్నాయి, ప్రొద్దుటూరులో నలభై ఐదు సచివాలయాలు ఉన్నాయి. మిగతా ఏ మండలం తీసుకున్నా కూడా, ఏ మున్సిపాలిటీలు తీసుకున్నా కూడా పది పన్నెండు కంటే ఎక్కువ లేని పరిస్థితి. మేము ఎక్కడికి పోవాలా అనే ఉద్దేశంతో సెక్రటరీలు అందరూ ఆందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ జీవో నెంబర్ ఫైవ్ను వెంటనే సవరించి మా ఉద్యోగస్తులందరికీ న్యాయం చేస్తారని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొకటి, మాకు ఇక్కడనే గ్రామ వార్డులో సచివాలయాలలోనే వార్డు వార్డు మాకు బదిలీలు ట్రాన్స్ఫర్లు కల్పించాలని మేము కోరుచున్నాం సార్.
ఐదు రద్దుపరచాలని సచివాలయ సిబ్బంది మొత్తం కూర్చొని ధర్నా
మాట్లాడేసి ఈరోజు ప్రొద్దుటూరు సచివాలయ ఉద్యోగుల జేఏసీ ఆధ్వర్యంలో జీవో నెంబర్ ఫైవ్ను సవరించాలని చెప్పి ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతూ ఉంది. గౌరవ మంత్రివర్యులు దయవుంచి మీరు జిఎస్డబ్ల్యూఎస్ అధికారుల మాటలు వినొద్దని మేము సచివాలయ ఉద్యోగుల తరపు నుండి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జిఎస్డబ్ల్యూఎస్ అధికారులు ఎప్పుడు కూడా సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఇబ్బందికరమైనటువంటి వాతావరణ పరిస్థితులలోనే వాళ్ళు నెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు జిఎస్డబ్ల్యూఎస్ అధికారుల మాటలు వినకుండా జీవో నెంబర్ ఫైవ్ను సవరించి సొంత మండలాల్లోనే వార్డు టు వార్డు ప్రాధాన్యతగా తీసుకొని బదిలీల ప్రక్రియ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు లక్షకు పైగా మంది ఉద్యోగులు ఈ జీవోతో ఇబ్బంది పడతా ఉన్నారు. ఉద్యోగులలో ఉన్నటువంటి అభిప్రాయం ఏమిటంటే, మీరు ప్రమోషన్లు, నోషనల్ ఇంక్రిమెంట్లు అడిగితే ఇట్లాంటి చేస్తారా అని చెప్పి ఉద్యోగులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారు. దాదాపు ఇంట్లో చిన్నపిల్లలు ఉండొచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్య పరిస్థితి బాగుండ బాగుండకపోవచ్చు, ఇలాంటి సమస్యలు చాలా వస్తాయి. కాబట్టి మీరు దయ ఉంచి, రెండోది కూడా ఏంటంటే, ప్రభుత్వం గతంలో నోటిఫికేషన్ జారీ చేసేటప్పుడు ఒక నిబంధన పెట్టింది. ఏమని? కేవలం ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉద్యోగం చేసుకునే దానికి అవకాశం ఉంది అని చెప్తేనే ఆ నోటిఫికేషన్ బేస్ చేసుకొని చాలా మంది ఉద్యోగులు ఈ ఉద్యోగానికి రావడం జరిగింది. ఇప్పుడు ఆ నిబంధనను పక్కన పెట్టడం సరికాదు. కాబట్టి మీరు ఆశాజనకమైనటువంటి ప్రకటన చేసి మాకు ఆ జీవోను సవరించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ మంత్రివర్యులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా సచివాలయ ఉద్యోగులకు ఇలాంటి నిబంధన పెట్టడం పట్ల చాలా వరకు ఉద్యోగులందరూ కూడా తీవ్రమైనటువంటి నిరాశ నిస్పృహలలో ఉన్నారు. గెజిటెడ్ ఉద్యోగులకు పెట్టేటువంటి నిబంధన రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు పెట్టడం అనేది ఏమిటని ప్రజలు కూడా చాలా వరకు బాధపడతా ఉన్నారు. కాబట్టి మీరు ఇది ఒక్కసారి ఆలోచించాలా మంత్రివర్య, ఆలోచించి మీరు చేయాలా, ఈ నిబంధనను సవరించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో నిరసన కార్యక్రమాలు కూడా మేము మరి పెద్ద ఎత్తున కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
తారాస్థాయి.
ఎక్కువగా లేడీస్ కి పిల్లలు, స్కూల్స్ ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి, స్కూల్స్ ఆల్రెడీ ఓపెన్ అయ్యి ఉన్నాయి, ఆల్రెడీ ఫీజెస్ పే చేశారు. ప్రతిదీ అన్ని మార్చుకోవాలంటే ఇప్పుడు చాలా కష్టం అవుతుంది. అండ్ ఓన్ హౌసెస్, మాకొచ్చే పే స్కేల్ కి మేము అప్ అండ్ డౌన్ చేయడానికే మా జీతాలు సరిపోతే మేము ఇంకే విధంగా బతకాలనేసి మేము గవర్నమెంట్ ని ప్రశ్నిస్తున్నాము. డిపార్ట్మెంట్ కి వేర్వేరు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని మీరు ఇక్కడికి ఫీల్డ్ లెవెల్లోకి వచ్చి పరిష్కరిస్తేనే, మాతో మాట్లాడితేనే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. మీరు ఎంతసేపు పైన కూర్చొని మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి చిన్న చిన్నవి అనేసి మీరు అనుకుంటున్నారు. ఫీల్డ్ లెవెల్లోకి దిగితేనే మా ప్రాబ్లమ్స్ అనేవి మీకు అర్థమవుతాయి. కాబట్టి అధికారులు తప్పకుండా మా దగ్గరకు వచ్చి ఈచ్ డిపార్ట్మెంట్ తో కలుస్తారో, అందరినీ కూర్చోబెట్టి మాట్లాడతారో, కంపల్సరీ మీరు మాతో మాట్లాడితేనే మా సమస్య అనేది మీకు తెలుస్తుంది. అప్పుడే మాకు సమస్య పరిష్కారం జరుగుతుంది. మహిళా పోలీసులకి ఎస్ are no options ఇచ్చేసి నో ఆప్షన్ దగ్గరికి వెళ్ళకూడదు, ఎస్ మాత్రమే వెళ్ళాలనేసి ఒక ఆప్షన్, ఒక సమస్య.
శానిటేషన్ వాళ్ళకి పొద్దున్నే వెళ్ళాలి అనేసి అప్ అండ్ డౌన్ వాళ్ళకి సమస్య. సో ఒక్కో డిపార్ట్మెంట్ కి ఒక్కో రకంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా ఫీల్డ్ లెవెల్లోకి దిగి మాతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని మేము కోరుకుంటున్నాం. నమస్తే అండి. ఈ రోజు మేమందరం ఇక్కడ సమావేశం కావడానికి కారణము బదిలీలు. మాకు బదిలీలు వచ్చేసి సొంత మండలాల్లో లేకుండా జీవో ఫైవ్ పెట్టేసి దాంట్లో యూఎల్బీస్ నుంచి యూఎల్బీస్ కి ట్రాన్స్ఫర్స్ అనేది చెప్తున్నారు. దీనివల్ల అందరూ నష్టపోతున్నారు. సొంత మండలాల్లో అసలు విధులు నిర్వహించకూడదు ఇంకెప్పటికీ అని అనేది చాలా బాధాకరం. కాబట్టి అందరినీ దృష్టిలో ఉంచుకొని కంపల్సరీ ఈ జీవోని సవరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే అండి, ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయినటువంటి అందరికీ కూడా గుడ్ మార్నింగ్. అలాగే మన మంత్రివర్యులందరికీ, మన ముఖ్యమంత్రి గారికి, అలాగే అందరికీ కూడా మా తరఫున ఒక చిన్న విన్నపం చేసుకోవాలనుకున్నాం అండి. ఇప్పుడు జీవో నెంబర్ ఫైవ్ అనేది ఇవ్వడం జరిగింది. దీనిలో మనకి సొంత యుఎల్బీలు ఉండవు అనే విధంగా ఒక నిబంధన ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరు నేటివిటీని కోల్పోవాలని దృక్పథంలో ఎవరు ఉండరు. ఏ ఉద్యోగైనా నేటివిటీని కోల్పోవాలని అనుకోరు. ఇప్పుడు ఈ విధంగా జీవో ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనం ఒక నేటివిటీని కోల్పోతున్నాము. అలాగే మా శానిటేషన్ సెక్రటరీస్ అందరికీ కూడా G O number four twenty three ప్రకారం ఉదయం ఐదున్నర గంటలకి విధులకి హాజరవ్వాలని ఒక నిబంధన ఉంది. ఇప్పుడు మేము ఏ విధంగా ఐదున్నర గంటలకి వేరే యుఎల్బికి అటెండ్ అవ్వగలము? ఒక ట్రాన్స్పోర్టేషన్ సమస్య ఉంటుంది, ఒక సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది. ఈ విధంగా ఉన్నప్పుడు ఇన్ని సమస్యలను ఎదుర్కొని మేము ఏ విధంగా ఉద్యోగాన్ని సాధి చేయగలమనేది ఒకసారి మా దృష్టి మా తరపున మేము విన్నవించుకుంటున్నాము. సో సమస్యను పరిష్కరించగలరని కోరుకుంటున్నాము. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ ఉద్యోగులకు ఒక్క నిమిషం. రాష్ట్ర ప్రభుత్వం సచివాలయ జీవో నెంబర్ ఐదును జీవో నెంబర్ ఐదును మున్సిపాలిటీలలో వార్డు టు వార్డు బదిలీలు, మున్సిపాలిటీలో వార్డు టు వార్డు బదిలీలు, సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదనే నిబంధనను వెంటనే సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదనే నిబంధనను వెంటనే చేయాలి.
తొలగించాలి,
వెంటనే బదిలీలలో సచివాలయ ఉద్యోగులకు న్యాయం
చేయాలి. జీవో నెంబర్ ఫైవ్ వెంటనే జీవో నెంబర్ ఫైవ్ వెంటనే జీవో నెంబర్ ఫైవ్ వెంటనే సొంత మండలాల విధులకు అవకాశం సొంత మండలాల విధులకు అవకాశం ప్రమోషన్ ఛానళ్ళు
సవరించాలి, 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 కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి,
ప్రమోషన్ ఛానళ్ళు
కల్పించాలి.
న్యాయ న్యాయబద్ధమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్లను, న్యాయబద్ధమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్లను జీవో నెంబర్ ఐదును, జీవో నెంబర్ ఐదును సొంత మండలాల్లో విధులు నిర్వహించుకునే అవకాశం సొంత మండలాల్లో విధులు నిర్వహించుకునే అవకాశం జీవో నెంబర్ ఐదును, జీవో నెంబర్ ఐదును సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను
నెరవేర్చాలి. నెరవేర్చాలి. సవరించాలి. సవరించాలి. కల్పించాలి. కల్పించాలి. సవరించాలి. సవరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
కల్పించాలి,
ప్రమోషన్ ఛానళ్ళు
కల్పించాలి. న్యాయ న్యాయబద్ధమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్లను, న్యాయబద్ధమైన సచివాలయ ఉద్యోగుల డిమాండ్లను జీవో నెంబర్ ఐదును, జీవో నెంబర్ ఐదును సొంత మండలాల్లో విధులు నిర్వహించుకునే అవకాశం సొంత మండలాల్లో విధులు నిర్వహించుకునే అవకాశం జీవో నెంబర్ ఐదును, జీవో నెంబర్ ఐదును సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను సచివాలయ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను
నెరవేర్చాలి. నెరవేర్చాలి. సవరించాలి. సవరించాలి. కల్పించాలి. కల్పించాలి. సవరించాలి. సవరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
మాత్రమే బదిలీలు. జీవో నెంబర్ ఫైవ్
జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, సొంత మండలం సొంత మండలాల విధులకు అవకాశం. జీవో నెంబర్ ఫైవ్ వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ వెంటనే.
నా డిమాండ్ ఏమంటే సార్, జీవో నెంబర్ ఫైవ్ మండలాల్లోనే ఉద్యోగం చేయకూడదు అనేటువంటి నిబంధన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది సార్. వాస్తవానికి అది గెజిటెడ్ ఆఫీసర్లకు ఉన్నటువంటి నిబంధన. అట్లా కాకుండా మా రిక్రూట్మెంట్ అనేది మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ చేసింది సార్. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ రూల్స్ మాత్రమే మాకు వర్తింది. అట్లనే అందరికీ కూడా, మహిళా పోలీసులకు అందరికీ కూడా.
ఏమైంది మీకు?
ఇప్పుడు వచ్చేసేసి సొంత మండలాల్లో విధులు నిర్వహించకూడదు అని చెప్పేసి జీవో నెంబర్ లేదు సార్.
మీరు మండలంలో పనిచేస్తారా?
అంటే అది యూనిట్ అంటే ఇప్పుడు మేము ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో పనిచేస్తే ఇక మా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో పనిచేయడానికి ఇచ్చాం సార్, జీవో ఇచ్చాం సార్.
ఎవరు ఇచ్చారు అట్లా? ఎవరు ఇచ్చింది?
జీవో నెంబర్ ఫైవ్లో ఇచ్చాం సార్, ఇచ్చినాం.
ఎవరు ఇచ్చారు?
ఆ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ఇచ్చింది సార్.
జిఎస్డబ్ల్యూఎస్ఎల్ డిపార్ట్మెంట్ అంటే ఎవరు అది?
మాది గ్రామ వార్డు సచివాలయం సార్.
మరి మీ సచివాలయ డిపార్ట్మెంట్ మీ జీవో ఇస్తే మీరు మాట్లాడేది ఏంది? మీరు ఏదన్నా ఉంటే రిప్రజెంటేషన్ ఇవ్వండి, పంపించాం వాళ్ళకి రాసేస్తారు. మీ అసో మీ అసోసియేషన్ ఏదైనా అక్కడ ఉంటుంది కదా స్టేట్లో, పోయి జిఎస్డబ్ల్యూఎస్ని కలవండి.
దానికోసమే సార్ దాని ఇచ్చినాం సార్.
రోడ్లు ఎక్కితే ఏం పోతాయి? జీవో జీవోలు మారుతాయా? జీవోలు మారవండి రోడ్లు ఎక్కితే. అర్థమవుతుందా? రోడ్లతో ఎక్కితే మారవు. మీరు చేసుకునే పని ఏదైనా నేను లెటర్ రాస్తానే మార్చరు జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళు. నేను లెటర్ రాస్తానే మార్చరు, కలెక్టర్ రాస్తేనే మార్చరు. ఎక్కడ మీ రిప్రజెంటేషన్ మీ అసోసియేషన్ ఏంది, మీకు ఇబ్బంది
సార్ ఇప్పుడు మాకు ఇచ్చే శాలరీ ముప్పై వేలు. నేను కడపకు పోయి జాబ్ చేయాలంటే ఎంత కష్టం అవుతుంది సార్. మా ఇంట్లో మా అమ్మ ఉంది, నేను మా అమ్మని చూసుకోవాలా, వాళ్ళ పిల్లలు ఉంటారు, వాళ్ళ పిల్లలు
ఏ బాబు కాదు, ఇది డిబేట్. మేము ఎవరైనా నలుగురు కమిషనర్లు లేకపోతే నలుగురు కలెక్టర్లు కలిసి మీరు తెచ్చే నిబంధనలు కూడా కాదు. Government taken taken decision. So కాబట్టి మీకు ఏం లేదు, మీరు పంపించండి, రిప్రజెంటేషన్ చేసుకోండి, వాళ్ళకి జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళకి.